Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి ఈ రోజు మార్నింగ్ షూట్ చేసిన వీడియో అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి, టెంపుల్కి అయితే వెళ్ళాను స్వామివారిని దర్శించుకోవడానికి. అక్కడ పూజా సామాగ్రి తీసుకునే షాప్లో ప్రమిదలు అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి టెన్ రూపీస్ అన్నారండి. ఏంటి ఇంత పెద్ద ప్రమిది టెన్ రూపీసా, అది కూడా ఆవునే వేసిస్తున్నారా అనేసి దగ్గరికి తీసుకొచ్చి చూస్తే అది అసలు ప్రమిదిలాగే లేదండి. పైకి చూడ్డానికి ప్రమిది అంతే, ఒక ప్లేట్లో ఆవునే వేసి ఒత్తేస్తాం కదా అలా అయితే ఉందంటే ప్రమిది హైట్ లేకుండా ప్లేట్ మోడల్లో చేసి చూడ్డానికి పైకి మనకి ప్రమిది రూపు అయితే తీర్చిదిద్దారండి. అది టెన్ రూపీస్ అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రమిదిని. సో అందులో ఆవునయ్య ఒత్తులు అయితే వేసి ఇచ్చారు. చక్కగా వెలుగుతున్నాయండి, చాలామంది అయితే వెలిగించారు. నేనైతే అభిషేకం సామాన్లు అన్నీ తీసుకున్నాను. సో ఈ శివాలయంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారండి. అక్కడే షష్ఠికి పూజలన్నీ చేస్తారు. అది కూడా ఒక విగ్రహం అయితే ఉంటుంది పెద్దది స్వామివారిది. ఆ విగ్రహాన్ని చక్కగా అలంకరణ అయితే చేసి ఉంచుతారు. అక్కడ ఎటువంటి పూజలు కానీ అభిషేకాలు కానీ చేయనివ్వరండి. విగ్రహం వెనకతల రావి చెట్టు వేప చెట్టు ఉంటుందండి పెద్దవి. ఆ చెట్టు కింద జంట నాగులు విగ్రహాలు అయితే ఉంటాయి. వాటికైతే అభిషేకం చేసుకొని ఇస్తారు. అది కూడా మనం అభిషేకం సామాన్లు అన్నీ తీసుకువెళ్ళినవి వాళ్ళే తీసేసుకుంటారండి. ఒక పాలు ఒకటే అభిషేకం చేయమంటారు. పెరుగు, పంచామృతాలు, గంధం ఇవన్నీ కూడా ఇంకా పూజారులే చేస్తారు. మనల్ని అయితే ఏమైతే తీసుకెళ్ళామో అవన్నీ కూడా అక్కడ ఉన్న టబ్స్లో వేసేయమంటారు. ఒక్క పాలు ఒకటే. అది కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా జంట నాగులు, ఇక్కడ ఉన్న మూడింటికే చేయనిస్తారండి. ఇంకా చెట్టు చుట్టూతా ఉన్న జంట నాగులకైతే అలంకరణ చేసి ఉంచుతారు, వాటికి చెయ్యొద్దని చెప్తారండి. మీరు ఇక్కడ చూసారు కదా, ఇలా మూడింటికి ఆవు పాలతో అభిషేకం చేసేసిన తరువాత పూజారి గారు వచ్చి మళ్ళీ మిగతా ద్రవ్యాలన్నీ కూడా అభిషేకం చేస్తారండి. పెరుగు, గంధం, విభూది, తేనె, ఇంక ఇలా మనం ఇస్తాం కదా అభిషేకానికి సంబంధించిన సామాన్లన్నీ కూడా పూజారి గారు అభిషేకం చేసి తరువాత ఇలా స్వామివారికి ధూపదీప నైవేద్యాలు చూపించి అలంకరణ అయితే చేసి అప్పుడు మళ్ళీ మనల్ని దర్శనానికి పంపిస్తారండి. మంత్రపుష్పం ఇచ్చి ఆ మంత్రపుష్ప మంత్రాలు అన్నీ అయిన తర్వాత అది స్వామివారి దగ్గర అయితే వేసేయమని చెప్తారు. అలా రెండు సార్లు దర్శనం అయితే చేసుకోవచ్చు. సో నేనైతే మూడు సార్లు చేసుకున్నానండి. నేను పాల ప్యాకెట్ అనుకుని పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను. మిగతా పూజా సామాగ్రి అంతా కూడా అక్కడ ఇచ్చేస్తాం కదా, అలా ఇచ్చేసి పాలు అనుకుని పెరుగు తీసుకున్నానండి. దగ్గరికి వెళ్ళేంత వరకు కూడా అది పెరుగు అన్నది చూసుకోలేదు. అక్కడికి వెళ్ళి కట్ చేయించేటప్పుడు అయితే అప్పుడు చూసాను, అది పెరుగు మనల్ని వేయనివ్వరండి, పూజారి గారే వేస్తారు. సో మళ్ళీ దర్శనం చేసుకుని నార్మల్గా బయటకు వచ్చేసి ఇంకొక పాల ప్యాకెట్ కొనుక్కుని మళ్ళీ తీసుకువెళ్ళి స్వామివారికి అభిషేకం చేసుకుని మళ్ళీ దర్శనం చేసుకు అయితే వచ్చాను. అందుకే టూ టైమ్స్ వెళ్ళాను కాబట్టి వీడియో అయితే క్లారిటీగా షూట్ చేయగలిగానండి. నేను వెళ్ళే టైంకి అయితే చాలా రష్గా ఉందండి. ఇంకా దర్శనానికి వన్ అవర్ పైన పట్టేస్తుందేమో అనుకున్నాను, కానీ అక్కడ గేట్ లాక్ చేసేసి ఒకేసారి బ్యాచ్ బ్యాచ్ల కింద అయితే వదిలేసి అభిషేకం చేసుకోమనేసి పంపించేస్తున్నారండి. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం కూడా అయిపోయింది. తర్వాత శివపార్వతులను కూడా దర్శించేసుకున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్టి ముందు రోజు కావిడి ఉత్సవం అయితే జరుగుద్దండి. అది ఏ విధంగా జరిగిందో నిన్న అన్నది ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే కావిడి మహోత్సవం అయితే స్టార్ట్ అయ్యింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల వేసుకున్న మృగళ్ళందరూ కూడా ఈ కావిడి మహోత్సవంలో పాల్గొంటారండి. కావిళ్ళు ఎత్తుకునే ముందే కాలువ దగ్గర ప్రతి కావిడికి పూజ అయితే జరుగుద్దండి. సో అదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాదు, ఈ కావిళ్ళు ఎత్తుకుని గ్రామం అంతా కూడా మృగళ్ళు ఊరేగింపుగా తిరుగుతారు కదా, వాళ్ళతో పాటుగాని మహిళలు కూడా ఇలా కలసాలు తీసుకుని గ్రామం అంతా కూడా తిరుగుతారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కరూ కూడా ఇలా కలసాలు అయితే పట్టుకు తిరుగుతారు. ఇక్కడ చూడండి, గుణావయ్య అయితే లైక్ చేయమని చెప్తున్నాడు. యూట్యూబ్ స్టార్ అందరికీ తెలుసు కదా.
దాసోహం ఇతి మాం కృత్వా క్షమస్వ పరమేశ్వర వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః క్షమార్పణ పూర్వక అపరాధ పూర్వక నమస్కారాన్ సమర్పయామి. అలా లంపలు వేసుకుని మూడు సార్లు స్వామివారికి నమస్కారం చేసుకోండి. తర్వాత అక్షతల నీళ్లు కూడా ఆకులు వదిలిపెట్టేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితమయా దేవ పరిపూర్ణం తతస్తుతే. అనయా విద్యానావాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర సుప్రీత సుప్రసన్నో వరద భవతు. అక్కడ స్వామివారి దగ్గర పూజ చేసిన వెంట పువ్వు కాని పత్రిక కానీ తీసుకొని చెవిలో పెట్టుకోండి. ప్రసాదం శిరసా గృహ్ణామి కర్ణాం ధారయామి. ఈసారి మీకు.
కావిళ్ళు ఎత్తుకునే ముందు ఇలా కాలువ దగ్గర పూజ అయితే చేస్తారండి. స్వామివారి ఆయుధమైన శూలానికి అలాగే కావిళ్ళకి కూడా పూజ చేసి అప్పుడు మృగళ్ళు అయితే వాటిని తీసుకుని ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తారు. మొత్తం అప్పుడు గ్రామం అంతా కూడా వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని రథంలో ఊరేగింపుగా తీసుకువస్తూ ఇలా ముందుగా మృగళ్ళందరూ కూడా పాటలు పాడుతూ స్వామివారి ఇలా నృత్యాలు చేసుకుంటూ గ్రామం అంతా కూడా ఊరేగింపుగా తిరుగుతారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కావుళ్ళు ఎత్తుకున్న మురుగళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ కూడా పసుపు నీళ్ళు అయితే పోసి హారతులు అయితే ఇస్తారండి.
ఇలా మురుగలందరికీ కూడా పసుపు వాటర్ అయితే పోస్తారు. మీరు చూస్తున్నారు కదా, పసుపు వాటర్ పోయించుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ కావిడ అన్నది వాళ్ళ చేతిలో అయితే ఉండాలండి. అప్పుడే ప్రతి ఒక్కరూ ఇలా పసుపు వాటర్ అయితే పోసి ఆ మురుగలందరికీ కూడా విభూతి బొట్టు పెట్టి ఇలా హారతులు అయితే ఇస్తారండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల రెండు వేల ఐదులో ఫస్ట్ టైం మా మావయ్య గారు, మా చిన్న మావయ్య గారు వీళ్ళందరూ వేసుకున్నారండి. అప్పటి వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇలా గ్రీన్ డ్రెస్తో మాల వేసుకుంటారని అయితే నాకు తెలియదండి. ఎక్కువగా అయ్యప్ప స్వామి మాల, దుర్గాదేవి మాల వేసుకుంటారు కదా, బ్లాక్ డ్రెస్, రెడ్, ఈ రెండు ఎక్కువ చూస్తూ ఉంటాం కదా. ఫస్ట్ టైం అప్పుడు వీళ్ళేంటి ఇలా వేసుకున్నారు అనుకున్నానండి. తర్వాత నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ మాల వేసుకునే వాళ్ళు పెరుగుతూ వచ్చారు. ఇప్పుడైతే ప్రతి గ్రామంలోని కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాల అయితే వేసుకుంటున్నారండి. ఈ కావిడి మహోత్సవం కూడా మా పక్కన అనపర్తిలో ఎక్కువ ఘనంగా జరుగుద్ది. అలాగే మా గ్రామంలో కూడా ప్రతి సంవత్సరము ఈ విధంగానే కావిడి మహోత్సవం అయితే జరుగుద్దండి.
అలాంటిది రెండు సంవత్సరాల నుంచి మాచవరంలో కూడా ఈ మాలలు వేసుకునే వాళ్ళు ఎక్కువ మంది పెరిగారు. అలాగే కావిడి మహోత్సవం కూడా అక్కడ కూడా చేస్తున్నారండి. పోయిన సంవత్సరం అయితే అంతగా ఎవరికి తెలియదు, కానీ ఈ సంవత్సరం కూడా కావిడి మహోత్సవం అయితే చాలా బాగా చేశారు. అది కూడా నిన్నే శుక్రవారం రోజు జరిగింది. అంటే షష్ఠికి ముందు రోజే చేస్తారు. అక్కడ కూడా ఈ విధంగానే కావిళ్ళు ఎత్తుకున్నారండి. మహిళలందరూ కూడా కలసాలు తీసుకుని గ్రామం అంతా కూడా ఊరేగింపుగా తిరిగారంట. కానీ ప్రతి ఒక్కరు కూడా మెల్లో పూలమాలలు అయితే ధరించారంటండి. మహిళలందరూ కూడా దండలు అయితే వేసుకున్నారట, పూల దండలు. ఇక్కడ మృగంలే వేసుకున్నారు కదా, కానీ అక్కడ కలసాలు ఎత్తుకున్న వాళ్ళు కూడా వేసుకున్నారంట. నెక్స్ట్ కలసాల మీద పెట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవైతే మేము తెచ్చుకుని గుమ్మానికి అయితే కట్టుకుంటామండి మా గ్రామంలో. కానీ మాచవరాన్న ఆ కాయ అక్కడే కొట్టించేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేసేయమని చెప్పారంట. సో మా ఫ్రెండ్ అయితే చెప్పిందండి. వీడియో మధ్యలో ఏంటి ఈ డ్యాన్స్లు అనుకుంటున్నారా? కావిడి మహోత్సవంతో పాటుగానే సంబరం కూడా చేస్తారండి. మీరు ఆల్రెడీ చూసారు కదా, గరగలు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటితో పాటుగానే ఇలా ఏయో కొన్ని ప్రోగ్రామ్స్ అయితే పెడతారు. అవి కూడా గ్రామం అంతా కూడా ఈ సం సంబరం కూడా ఊరేగుద్ది. సో చూసారు కదా మా గ్రామంలో జరిగిన కావిడి మహోత్సవం వేడుకలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friend.